మానవత్వం 10వ భాగం. నా మీదెందుకు అరుస్తావు? వయసులో ఉన్న అమ్మాయి మధ్యరాత్రి దాకా ఊరు తిరిగొస్తే ఏమిటి అర్థం? ఇదేమన్నా సత్రమా? నా కూతురు గురించి నాకు తెలుసు. మీరు అనవసరంగా బాధపడకండి. వెళ్ళి పడుకోండి. ఎవరెలా పోతే నాకేమొచ్చింది? కానీ ఒకటి మాత్రం చెప్తాను విను. నువ్వు ఇప్పుడే దీన్ని కంట్రోల్లో పెట్టడం మంచిది. లేకపోతే రేపే తన తల్లిలాగా కడుపు పెంచుకుని వచ్చి నీలా. అమ్మమ్మ! జయ అరుపుతో యామిని అదిరిపడ్డది. సరోజ మాత్రం బెదర్లేదు. ఎందుకే అరుస్తావు? మీ అమ్మ ఎవడి దగ్గర ఏమారిపోయే కదా నిన్ను కన్నది. లేకపోతే ఉత్తపాపానికి నిన్ను రోడ్డు మీద పారేసి వెళ్తుందా? దాని బుద్ధులే కదా నీకు వస్తాయి. ఊరికినే చెప్పారు తల్లిలాగానే బిడ్డ, దారంలాగానే చీర అని. అయితే మా అమ్మ ఖచ్చితంగా మీకు పుట్టలేదు. జయ ఆవేశంగా అనడంతో యామినితో పాటు గదిలో నుండి వచ్చిన రామారావు కూడా కంపించిపోయారు. సరోజకి రక్తం ఉడికిపోయింది. ఏయ్, ఏం కూస్తున్నావే? నాలుక చీరి పారేస్తాను. యామిని నా కూతురే. ఖచ్చితంగా నీ కూతురు అయ్యుండదు. ఏయ్, తల్లిలాగానే పిల్లలు అన్నారు. మీ అమ్మాయి మీలాగా స్వార్థపరురాల్లాగా, పేరాస పట్టిన పిశాచిలాగా, అవతల వారిని కష్టపెట్టి అందులో సంతోషాన్ని వెతుక్కునే అల్ప జంతువులాగా కదా ఉండాలి. కానీ మా అమ్మ దేవత కదా. జాలి చూపటంలోనూ, దయాగుణంలోనూ, మానవత్వం చూపటంలోనూ, అభిమానం చూపటంలోనూ ఆవిడ కళ్ళకు కనబడే దేవత కదా. ఆవిడ మీ కూతురెలా అవుతుంది? ఏమే యామిని, ఏమిటే ఈ అనాథగాడిద ఏమిటేమిటో వాగుతుంది? నువ్వేమో రాయిలాగా నిలబడ్డావు. అది ఇంకేం చేయగలదు సరోజ? మెత్తగా ఉన్నవాళ్లు కఠోరంగా మారితే ఏం జరుగుతుందో నువ్వు తెలుసుకోవద్దా? జయను ఎన్ని మాటలన్నా, ఎంత బెదిరించావు? అది మాత్రం ఎంత దూరం పరిగెడుతుంది? అదే ఆగి నిలబడి చూస్తుంది. ఏమయ్యోయ్ బుద్ధిలేని మనిషి, ఎవరితో ఒకత్తి కోసం నన్నే ప్రశ్నలు అడుగుతావా? ఇక్కడ పంచాయతీ చేయమని నిన్ను ఎవరైనా పిలిచారా? వెళ్ళవయ్యా, వెళ్ళి నీ పని చూసుకో. తాతయ్య, నువ్వు వెళ్ళి చెవులు మూసుకుని పడుకో. మంచివాళ్ళు మంచి విషయాలు మాత్రమే వినాలి. వెళ్ళు తాతయ్య. జయ ఎదిరించే బాన్లో మాట్లాడటంతో తాతయ్య రామారావు సరే అన్నట్టు తల ఊపి సరేనమ్మా అనేసి అంతకు మించి అక్కడ నిలబడకూడదని గదిలోకి వెళ్ళి గొళ్ళెం పెట్టుకున్నారు. యామిని మాట్లాడకుండా నిలబడి ఉండటం చూసి సరోజ దగ్గరకు వెళ్ళింది జయ. ఏమన్నారు? మా అమ్మ తప్పుదోవలో వెళ్ళి నన్ను కన్నదా? మా అమ్మకు ప్రసవం చూశారా? లేదు. నన్ను కన్న తల్లి మీకు తెలుసా? ఏ ఏమిటి మీద మీదకు వస్తున్నావు? నన్ను కన్న తల్లి తానుగా నన్ను విసిరి పారేసుండదు. మీలాంటి ఒక రాక్షస అత్తగారిలా వచ్చి ఆడపిల్లతో వస్తే నీకు ఇంట్లో చోటు లేదని చెప్పుంటుంది. లేకపోతే మీలాగా హృదయమే లేని ఒక నయవంచకుడు నన్ను కన్న తల్లికి తెలియకుండా తీసుకొచ్చి పారేసుంటాడు. అలా కూడా కాకపోతే మీలాంటి స్వార్థగుణం కలిగిన ఒక వేట కుక్క వేటాడి వెళ్ళిపోయినందువలన నా తల్లి మోసిన మలినంగా పుట్టుంటాను. ఆమెకు మీలాగే పేరాస కలిగిన తల్లి ఉండుంటుంది. ఆమె కూడా నన్ను విసిరి పారేసుంటుంది. ఏయ్, ఎందుకే ప్రతిదానికి నాలాంటిది నాలాంటిదని చెప్తున్నావు? అవును, అద్భుతమైన తల్లి దొరికి కూడా మీలాంటి మనుషులే మమ్మల్ని అనాథగా నిలబెడుతున్నారు. ఎన్ని రోజులు, ఎన్నిసార్లు మీ నోటితో అనాథ అనే మాటను విని విని నేను అనాథలాగానే. మాటలు గొంతుకకు అడ్డుపట్టంతో యామిని నోరు తెరిచింది. జయ, వద్దమ్మా, అనాథ అనే పిలుపుతో ఇక్కడ ఉండటం కంటే అనాథ శరణాలయానికే వెళ్ళిపోతాను. జయ, చాలమ్మా. నా వల్ల రోజు అమ్మమ్మ దగ్గర గొడవ పడుతూ ఎంతో మనోవేదనతో కష్టపడుతున్నారు మీరు. కన్నవారికి మీ వేదన అర్థం అవ్వకపోయి ఉండొచ్చు. కానీ నాకు అర్థమవుతుందమ్మా. ఇక మీదట నా కోసం మీరు పోరాడొద్దమ్మా. నేను వెళ్ళిపోతానమ్మా. నాలాగా ఉన్న ఎందరో జీవులకు నా సహాయం కావాల్సింది. ఇలా కొందరికి అడ్డుగా పరిగెత్తుతూ ఉండటం కంటే ఏ పాపం ఎరగని ఆ పాపాత్ములకు మంచి సన్నిహితురాలుగా ఉండి నా జీవితాన్ని ఇంకొకరికి ఉపయోగపడేటట్టు చేసుకుంటాను. నన్ను వెళ్ళనీయమ్మా, ప్లీజ్. బ్రతిమిలాడుతున్న కూతుర్ని చూసింది. లోతుగా చూసింది. కళ్ళల్లోకి చూసింది. ఒక్కసారి కాదు, అలా మళ్ళీ మళ్ళీ చూసి ఒకసారి నిట్టూర్పు విడిచి చెప్పింది. పో అమ్మా, పో, వెళ్ళిపో గట్టిగా చెప్పింది యామిని. Lunch time. పిల్లలందరూ వరుసగా కూర్చుని భోజనం చేస్తున్నప్పుడు వాళ్ళను ఒకసారి పర్యవేక్షించి నీరసంగా తన క్లాసులోని కుర్చీలో కూర్చుంది జయ. ఆకలనే భావమే లేకుండా కడుపు మనసు మొద్దుబారిపోయున్నాయి. ఈ రోజుతో 4 రోజులయింది అమ్మను అమ్మతో పాటు జీవించిన ఇల్లు వదిలి శాశ్వతంగా వదిలివచ్చి. దేవుడిచ్చిన గొడుగులాంటి అద్భుతమైన బంధుత్వంతో చివరి వరకు ఉండలేకపోయానన్న బాధతో గుండె నొప్పి పుడుతుంది. అందులోనూ ఒకే మాటతో పో అన్న అమ్మ తాను వస్తువులతో ఇంటి నుండి బయటకు వెళ్లేంతవరకు తన గది నుండి బయటకు రాకుండా ఉండటమే హృదయాన్ని పిండుతున్నట్టు ఉన్నది. నా మీద అమ్మ కోపం తెచ్చుకుందే అని తటపటాయిస్తున్నప్పుడు సరోజ బలవంతంగా జయను బయటకు గెంటేయడానికి తహతహలాడింది. చిలక్క చెప్పినట్టు చెప్పానే, దాన్ని పెంచొద్దు, అది పెద్దదైతే నీకు గంజి పోస్తుంది అనుకోకు, పోయదు. విన్నావా? వినలేదే. ఇదిగో ఇప్పుడు రెక్కలు వచ్చిన తర్వాత ఎగిరిపోతుంది. పోనీ ఈ రోజుతో నిన్ను పట్టుకున్న శని వదిలిందని అనుకో. మొదట స్నానం చెయ్యి, అది వెళ్ళిన తర్వాత ఇల్లు కడిగేస్తాను అన్నప్పుడు బాధకు కంటే నవ్వు వచ్చింది జయకు. అమ్మమ్మ గుణం ఆమెకు తెలియందా? ముందుకు వెళ్తే కరుస్తుంది, వెనకకు వస్తే తంతుంది, ఇంట్లో ఉంటే కాళ్లకు చుట్టుకునే బురదపాము అంటుంది, వెళ్ళిపోతాను అంటే దాంట్లోనూ నేరం వెతుకుతుంది. ఇది ఆమె పుట్టుక గుణం. ఇక దేని గురించి బాధపడకూడదు అనే వేగంతో రాత్రికి రాత్రి బయలుదేరి వచ్చి ఇక్కడ ఆశ్రయం తీసుకున్నాను. అయినా కానీ తల్లి మొహం చూడకుండా హృదయం తాపత్రయపడుతుంది. నిద్ర, ఆహారం మీద ఆసక్తి లేక తల్లి ప్రేమ కోసం మనసు పరితపిస్తుంది. అదే సమయం మనసులో ఒక ఆలోచన ముల్లులాగా గుచ్చుకుంటుంది. వెళ్ళిపోతాను అన్న వెంటనే పో అని చెప్పిందే, వద్దని ఒక మాట కూడా అనలేదే, అడ్డుకోలేదంటే అమ్మకు నా మీద విరక్తి ఏర్పడిందా? ఇదే కన్న కూతురైతే పంపించి ఉంటుందా అనే ఆలోచన ఆమెను ఎక్కువగా వేధిస్తున్నది. జయమ్మగారు బయట సెక్యూరిటీ పిలుపుతో తిరిగి చూసింది. ఏమిటి రాఘవ్, మీరిక్కడే ఉన్నారా? మీకోసం మీ రూంలో, డైనింగ్ హాల్లో అన్నిట్లో వెతికి వస్తున్నానమ్మా. ఏమిటి విషయం? మిమ్మల్ని వెతుక్కుని ఒక అమ్మ వచ్చిందమ్మా. ఏమిటి? గబుక్కున లేచింది. అమ్మాయి ఉంటుందా? ఎవరు? ఎక్కడున్నారు? ఎవరినీ తెలియటం లేదమ్మా, కానీ పెట్టాబేడా పుచ్చుకుని వచ్చారమ్మా. ఏమిటి? మన వార్డెన్ అమ్మగారితో మాట్లాడారు. ఇప్పుడే మీ రూంలో సామాన్లన్నీ పెట్టొచ్చాను. రాఘవ్ చెప్పి ముగించేలోపే గాలిలా ఎగురుకుంటూ తనకని కేటాయించిన గది వైపుకు వెళ్ళింది జయ.
ఆయాసపడుతూ వచ్చి నిలబడ్డ కూతుర్ను, తాను తీసుకువచ్చిన వస్తువులను గదిలోని అలమారాలో పెడుతున్న యామిని నిదానంగా తిరిగి చూసింది. జయ ఒళ్ళంతా జలదరించింది. పరిగెత్తుకొచ్చి తల్లిని వాటేసుకుంది. అమ్మా, నువ్వేనా? వచ్చేశావా? నన్ను వెతుక్కుని వచ్చేశావా? ఇది కల కాదు కదా? వదులు, నన్ను వదులు, నాకు చాలా పనుంది. అమ్మా, వచ్చి 4 రోజులైనా ఒక వస్తువునైనా సర్ది పెట్టావా? అన్నీ చిందరవందరగా పడున్నాయి. అయ్యో అమ్మా, మొదట నువ్విలా వచ్చి కూర్చో. నాకేం చేయాలో తోచడం లేదు. ఎలాగమ్మా, ఎలాగమ్మా వచ్చావు? అందులోని ఇన్ని సామాన్లతో వచ్చావేమిటి అంటూ యామినిని తీసుకువచ్చి మంచం మీద కూర్చోబెట్టి తల్లి కాళ్ల దగ్గర కూర్చుంది. ఉత్సాహము, ఆనందము, ఆదుర్దాతో వికసించిన కూతురు మొహాన్ని చూసి నవ్వింది యామిని. నన్ను చూడకుండా, నేను లేకుండా నువ్వు ఉండగలవా? అయ్యో, పిచ్చే పట్టుంటుంది. 2 సార్లు ఫోన్ చేశాను, అమ్మమ్మ ఎత్తింది, అందుకే కట్ చేశాను. ఎలాగైనా ఈరోజు మీ ఆఫీస్కి రావాలని మేడం దగ్గర పర్మిషన్ తీసుకున్నాను. సాయంత్రం రావాలని అనుకున్నాను. మంచి కాలం రాలేదు. నేను ఉద్యోగం వదిలేశాను. అమ్మా, అవును, ఉద్యోగం వదిలేశాను. ఆఫీసులో ఇచ్చిన సెటిల్మెంట్ డబ్బుతో ఇంటిలోని తీర్చేశాను. ఇంటి బాధ్యతను అమ్మమ్మ దగ్గర విడిచిపెట్టాను. ఇక మనకి బయట ఖర్చులు ఏమీ లేవు. నువ్వు చెప్పినట్లే ఇక్కడున్న వారిని చూసుకుంటూ మనము ఇక్కడే ఉండిపోదాం అన్న తల్లిని నమ్మలేనట్లు చూసింది జయ. ఏంటమ్మా చెప్తున్నావు? ఏమ్మా, అన్నిటినీ వదులుకుని వచ్చావా? 25 ఏళ్లు వయసున్నప్పుడే నీకోసం అందర్నీ వదిలించుకుని వచ్చిన దాన్ని నేను. ఇప్పుడు 50 ఏళ్లప్పుడు రాలేనా? అమ్మా, నువ్వు నా బిడ్డవురా. నిన్ను ఒంటరిగా కలతపెట్టి నేను అక్కడెలా ఉండగలను చెప్పు? యామిని ప్రేమగా అడగటంతో కూతురికి కళ్ళు చెమర్చినాయి. అమ్మమ్మ నిన్ను ఎలా వదిలింది? ఆవిడకు నాకంటే మన ఇల్లు, నేను సంపాదించే సొమ్ము మాత్రమే ముఖ్యం. ఇప్పుడు కావాల్సింది ఉండటానికి ఒక ఇల్లు, కడుపుకు తిండి. అవి దొరికిన తర్వాత నేను రావటం గురించి పెద్దగా బాధపడలేదు. తాతయ్య మాత్రం బాధపడ్డారు. ఆరోగ్యం బాగుపడ్డాక సమయం దొరికినప్పుడు మనల్ని చూసి వెళ్ళమన్నాను. వాళ్ళ కాలం వరకు కూర్చుని తినేలాగా డబ్బును బ్యాంకులో వేశాను. ఉన్నంతవరకు మన ఇంట్లో ఉండని ఒక కూతురుగా కన్నవారికి చేయవలసిన బాధ్యతలను చేసేశాను. ఇక మీదట ఒక తల్లిలాగా నీతో ఉండటం వరకే నా బాధ్యత. అందుకనే వచ్చేశాను అని చెప్పి నిట్టూర్పు విడిచిన తల్లి ఒళ్ళో తల పెట్టుకుని ఏడ్చింది జయ. వెక్కి వెక్కి ఏడ్చింది. సంతోషంతో కూతుర్ని చూసింది. ఎందుకురా ఇప్పుడు ఏడుస్తున్నావు? లేదమ్మా, నా కోసం మళ్ళీ అందర్నీ వదిలి వచ్చేశావే, మిమ్మల్ని నేను అనాథం చేశానే. చచ్చ, అలా మాట్లాడకూడదు. ఎవరూ అనాథలు కాదు. నాకు నువ్వు, నీకు నేను, మనకి ఈ జీవితం చాలురా. ఇక మీదట అయినా మీ అమ్మా నాన్నలతో సంతోషంగా ఉంటావని కదా నిన్ను వదిలేసి వచ్చాను. కానీ సంతోషం అనేది బంధువులతో ఉండదమ్మా, మంచి మనసులో, మంచి నడవడికలో ఉంటుంది. నా కూతురుతో ఉండటమే నాకు నిజమైన సంతోషం. అయ్యో, ఇన్ని సంవత్సరాలు నీతో ఉండి కూడా నిన్ను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయానే. నేను పాపాత్మురాల్ని, పాపాత్మురాల్ని అంటూ నెత్తి బాదుకుంటూ ఏడుస్తున్న జయను అడ్డుకుంది యామిని. ఏరా పో అని నేను చెప్పడంతో బాధపడ్డావా? ఈ అమ్మ నిన్ను అసహించుకుందనుకున్నావా? అవునమ్మా పిచ్చిదానా, నేను నిన్ను అసహించుకుంటానా చెప్పు. అమ్మమ్మను మన ఇంటికి తీసుకువస్తున్నప్పుడే నాకు తెలుసు మన ప్రశాంతత బయటకు వెళ్ళిపోతుందని. కానీ కన్నవారిని వదిలేశామనే అపవాదు మన మీద పడకూడదనే వాళ్ళని తీసుకువచ్చాను. ఆ తర్వాత ప్రతిరోజు నువ్వెంత కష్టపడ్డావో నాకు తెలియదనుకున్నావా? అమ్మా, అమ్మమ్మ గుణం మారదు. కానీ ఆవిడకు కోపం ఎక్కువ అవటమే నాకు ఆశ్చర్యం కలిగించింది. అమ్మమ్మకు ఎందుకమ్మా అంత కచ్చే కోపం? నేను ఒకరోజు కూడా ఆమెను అమర్యాదగా చూడలేదు.
కుట్టడం తేలు యొక్క గుణం. గడ్డి తిన్నా పాలు ఇవ్వటం ఆవు యొక్క గుణం. రెండూ తమ తమ స్వభావాన్ని మార్చుకోవు. మనమే మంచిది ఎన్నుకుని చెడును దూరంగా ఉంచాలి. అమ్మమ్మ చేసింది తప్పు మాత్రమే కాదు, పెద్ద పాపం. ఒక పసిపిల్ల మనసును మాటలతో గుచ్చి కెలికి గాయపరచడం దేవుడికే చేసిన నేరం. పాపం చేసిన అందరికీ దేవుడి సభలో శిక్ష ఉంది. అమ్మమ్మకు అది ఖచ్చితంగా ఉన్నది. వద్దమ్మా, నీ నోటితో అలా చెప్పకమ్మా. జయ, ఇప్పుడు మీరిచ్చిందే పెద్ద శిక్ష. ఆ ఇంట్లో ఒంటరిగా ఉన్న ప్రతి ఒక్కరోజు ఒక ముద్ద అన్నం తినేటప్పుడు అయ్యో ఇది మన పిల్ల యొక్క కష్టార్జితమే, దాన్ని అనాథగా విడిచిపెట్టి మనం ఇక్కడ కూర్చుని ఉన్నామే అని ఆమె మనసు ఆమెను ప్రశ్నిస్తుంది. 1000 ప్రశ్నలు వేస్తుంది. మనస్సాక్షి ఇచ్చే శిక్ష నుండి ఒక్కరు కూడా తప్పించుకోలేరు. అది నిజమే. ఇప్పుడు మాట్లాడటానికో వాదించటానికో మనుషులు లేకపోవడంతో ఆమెకు మన విలువ తెలుస్తుంది. నిన్ను ఎన్నో రోజులు ఎన్నెన్ని మాటలు అనుంటుంది. అమ్మా, అవన్నీ నీకెలా? ఏం నువ్వు చెప్పకపోతే నాకు తెలియదా? నిన్ను ఎలాగైనా నా ఇంట్లో నుండి పంపించేయాలనే బలవంతంగా నాతో మన ఇంటికి వచ్చిందని నాకు తాతయ్యకు తెలుసు. పిల్లలు వాళ్ళు పడుతున్న బాధను ప్రత్యేకంగా తల్లికి చెప్పక్కర్లేదురా. నీ మొహం చూసే తెలుసుకున్నాను. అప్పుడే నిర్ణయం తీసుకున్నాను, త్వరలోనే దీనికి ఒక ముగింపు పెట్టాలి అని. ఆ రోజు నువ్వే ఈ ముగింపును చెప్పడంతో అదే సరైన ముగింపు అని నాకు మనసులో అనిపించింది. నిన్ను అడ్డుకోలేదు. నువ్వు ప్రతిరోజు ప్రతిపూట అమ్మమ్మ వలన అవమానపడటాన్ని నేను తట్టుకోలేకపోయాను. అందుకే పో అని చెప్పాను. కానీ నువ్వు వెళ్ళిపోతున్నది చూడటానికి నాకు శక్తి లేదు. గదిలోకి వెళ్ళిపోయాను. నా కూతురు జాగ్రత్తగా వెళ్ళి చేరాలని మనం ఎప్పుడూ వెళ్ళే ఆటో అతనికి ఫోన్ చేసి గేటు బయట ఉండమని చెప్పాను. నిన్ను దింపేసి అతను నాకు ఫోన్ చేసిన తర్వాతే నేను ప్రశాంతంగా ఉండగలిగాను. ఆ నిమిషం నుండే ఇక్కడికి రావటానికి నేను చేయవలసిన అన్ని పనులు మొదలుపెట్టాను. ఇదిగో వచ్చేశాను అంటున్న తల్లిని ఆశ్చర్యంతో చూసింది జయ. కళ్ళల నుండి కారుతున్న నీరు ఆగిపోయింది. ఆమె మనసంతా యామిని చోటు చేసుకుంది. ఏ మనిషి ఈవిడ? ఊరు పేరు తెలియని ఎవరితో ఒకటి కనిపారేసిన నా కోసం, నా ప్రాణం కాపాడటం కోసం తన సంసార జీవితాన్ని వదులుకుంది. నన్ను అనాథగా వదిలిపెట్టకూడదని తన తల్లిదండ్రులను, కుటుంబీకులను, బంధుత్వాలను అన్నింటినీ వదులుకుంది. మనసులో ఉండే మానవత్వాన్ని బయట పెట్టింది. తన భవిష్యత్తు గురించి కూడా ఆలోచించకుండా నన్ను తన కూతురుగా ఎన్నుకుని పెళ్లికాని కన్యా తల్లిగాని జీవించిందే. ఇప్పుడు కూడా నా కోసం నేను ఒంటరితనంలోకి వెళ్ళి కష్టపడకూడదనే భావనతో ఇదిగో మళ్ళీ చేరిన బంధుత్వాలను వదులుకుని మళ్ళీ నా కోసం నన్ను వెతుక్కుంటూ వచ్చేసింది. అమ్మా, నువ్వు మామూలు మనిషివి కాదు, జీవించే దైవానివి. నాకు తల్లి, తండ్రి, స్నేహితురాలు, ప్రాణం, హృదయం, భవిష్యత్తు అంటూ అన్నీ నీవే అయ్యావు. ఈ ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు నీకోసమే బ్రతుకుతాను. ఇది నీ మీద ప్రతిజ్ఞ. ఇలాగే చూస్తూ కూర్చుంటే ఎలా? లంచ్ బ్రేక్ అయిపోయి క్లాసులు మొదలుపెట్టారు. నువ్వు క్లాస్కు వెళ్ళొద్దా? వెళ్ళాలి, కానీ నువ్వు ఒంటరిగా ఉంటావే. నేను కావాలంటే లీవ్ చెప్పానా? వద్దు, మొదట నువ్వు పనికి వెళ్ళు. నేను అలాగే ఇక్కడున్న వృద్ధులను చూసుకుంటూ నా పని మొదలు పెడతాను. మేడం దగ్గర అన్నీ మాట్లాడేశాను. ఇక ఆ పనులు వెంటనే ప్రారంభించాలి అంటూ నవ్వుతూ చెప్తున్న తల్లిని తృప్తిగా చూసి మురిసిపోయింది జయ. సరేమ్మా, నేను బయలుదేరుతాను, వెళ్ళిరా నవ్వుతూ వీడ్కోలు చెప్పిన యామిని గది తలుపులు మూసి తాళం వేసి తన కొత్త ఉద్యోగాన్ని మొదలు పెట్టడానికి బయలుదేరింది. ఇక వీరి ప్రపంచం ప్రశాంతంగానూ ఆనందంగానూ ఉంటుంది.